Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగిన పాత రేషన్ కార్డులున్నా కొత్త రేషన్ కార్డులున్నా కూడా నవంబర్ నెలలో వీళ్ళందరికీ రెండు శుభవార్తలు అయితే రావడం జరిగింది. సో ఆ రెండు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆలని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మొదటగా ఆసరా పెన్షన్ల పెంపు మరియు కొత్త పెన్షన్ల దరఖాస్తులు ప్రారంభమవుతాయి. సో గతంలో వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, వికలాంగుల కోసం 2016 అలాగే 4016 మాత్రమే అందించేవారు. ప్రజెంట్ కూడా అలాగే అందిస్తున్నారు. కానీ ఇప్పుడు ఈ నవంబర్ నెల నుండి 4,000 నుండి 6,000 రూపాయల వరకు పెంపు చేయబోతున్నారు. అందుకే అవసరమైన పత్రాలు రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్, వయసు సర్టిఫికేట్, ఓటర్ ఐడి, ఆదాయ సర్టిఫికేట్ సిద్ధంగా పెట్టుకోవడం చాలా ముఖ్యం. సో మీరు కొత్తగా దరఖాస్తులు అప్లై చేసుకోవడానికి అలాగే పెంపు ఇవి రెండు కూడా ఒకేసారి జరుగుతాయి. సో నవంబర్ మొదటి వారంలోనే స్వీకరించబడతాయి దరఖాస్తులు. సో అందుకే అందరూ కూడా అన్నీ రెడీగా పెట్టుకోండి. ఇక రెండో పథకం చూసుకుంటే కనుక మహాలక్ష్మి 2500 రూపాయల పథకానికి సంబంధించి ఇది 18 నుంచి 55 ఏళ్ల మధ్య ఉన్న మహిళలకు KYC, NPCI link, bank account లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ద్వారా అందుతుంది. సో అందులో కూడా రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్ మరియు ఇతర అవసరమైన పత్రాలు సిద్ధంగా ఉండాలి. ఈ రెండు పథకాల ద్వారా డబ్బులు నేరుగా ప్రతి అర్హులైన మహిళలకు నవంబర్లో అందుతుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి అర్హుడికి ఈ రెండు పథకాల ద్వారా పైసలు పంపిణీ చేస్తుంది. అందుకే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేయండి. అప్పుడు అన్ని అప్డేట్స్ ముందుగానే తెలుసుకుంటారు. Thanks for watching.